లిమిట్స్లోని ఆమన్గల్లో లో ఉన్న అన్ని స్కూళ్ళల్లో పిల్లలతో ఆమన్గల్ చివర అటు ఇటుగా మిఠాయిపల్లి దగ్గర నుంచి ఈ చివర కల్వకుర్తి రోడ్డు చివరి వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో తెలంగాణ స్టూడెంట్ ఆర్గనైజేషన్లు, తర్వాత సిడిపిఓ గారు, మళ్ళీ అదర్ కార్యకర్తలు అందరూ కలిసి చిన్న పిల్లలు డ్రగ్స్ తీసుకుంటే చెడు వ్యసనాలకి అవ్వటానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉండటం వలన ఈ మధ్యకాలంలో విపరీతమైన డ్రగ్స్ కేసులు రావటం, అందులో మైనర్లు ఎక్కువగా ఉండటం, దీని మీద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా మరీ అంతగా టీజీ న్యాప్రోతో కలిసి తీసుకునే ప్రతి ఒక్క విలేజ్లో అవేర్నెస్లు, మళ్ళీ వాటి యొక్క డ్రగ్స్ సేవింగ్ కిట్లను కూడా అందుబాటులో తీసుకొచ్చి ఎప్పటికప్పుడు ప్రతి విలేజ్లో కూడా దీని మీద అవగాహన కల్పించి మా మాట వినని వాళ్ళ మీద చట్టరీత్యా చర్య కూడా తీసుకోవటం జరుగుతుంది.